ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాహులే నకిలీ బంగారాన్ని ఇక తీసుకొచ్చినట్టుగా మొత్తానికి ప్రూవ్ చేస్తుంది ఇక కావ్య. పోలీసులందరూ కలిసి ఇక మొత్తానికి రాహుల్ని అరెస్ట్ చేసుకొని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో అందరూ కూడా అలానే ఉండిపోతారు సైలెంట్గా. ఇక రుద్రాణి అయితే వెంటబడి వెంటబడుతూ ఉంటుంది. నా కొడుకుని వదలండి, నా కొడుకు ఏమీ తెలీదు అని చెప్పి అంటున్నా కూడా పోలీసులు అయితే ఈడ్చుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో అందరూ కూడా కావ్య విషయంలో అందరూ మెచ్చుకుంటారు. నువ్వు ఈరోజు చాలా పెద్ద కుటుంబ గౌరవాన్ని కాపాడావు, నువ్వు గనక ఈరోజు లేకపోయి ఉంటే నిజానికి 100 సంవత్సరాలుగా పేరు ప్రతిష్టలని పొందిన ఈ దుగ్గిరాల కుటుంబం రోడ్డు మీదకి వచ్చేసేదని ఇంట్లో ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ అందరూ కూడా చక్కగా కావ్యని మెచ్చుకుంటారు. ఇక కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా వాళ్ళు అంతకు ముందే రాహుల్ విషయాన్ని ఇంట్లో బయట పెట్టడం వల్ల ఎంతో కొంత ఇంట్లో అందరికీ కూడా రాహులే అసలైన దొంగ అని అర్థమైపోతుంది. ఇంకా ఇక్కడ ఎలా ఉంటే రాజు అయితే మాత్రం కావ్య దగ్గర అసలు నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వెందుకు ఇలా చేస్తావు అని చెప్పి అడగగానే, ఇది బాగానే ఉంది, నేను చేయడం ఏంటి, ఇంట్లో ఉన్న దొంగని పట్టించాను, అందులో తప్పే ఉంది, మిమ్మల్ని అందరి ముందు ఇక అరెస్ట్ చేయించాలని చూసిన రాహుల్ని వదిలేసి నా మీద ఎందుకని మీరు అరుస్తున్నారు అని చెప్పి కావ్య అనగానే, నీకు అదే తెలుస్తుంది, ఇంట్లో ఇప్పటికే కళ్యాణ్ బయటికి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇంట్లో తాతయ్య నానమ్మ చాలా బాధపడుతున్నారు, వాళ్ళిద్దరికీ చాలా మనస్తాపానికి గురవుతున్నారు. ఈ సిచ్యువేషన్లో రాహుల్ని అరెస్ట్ చేస్తే తాతయ్య నానమ్మ ఎంత బాధపడి ఉంటారో ఒకసారి అర్థం చేసుకో అనగానే, ఇది బాగానే ఉంది, తప్పు చేసినందుకు తాతయ్య నానమ్మ వాళ్ళు కూడా ఇంకా రాహుల్ని అరెస్ట్ చేసినందుకు వాళ్ళకు కూడా నచ్చింది, మీరెందుకు మధ్యలో విలవిల్లాడిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు అనగానే, అవును నీకు అదే తెలుసు, ఈ మధ్య పైకి ఆ రకంగా మాట్లాడినా రాహుల్ కూడా మాతో పాటే సమానంగా ఈ ఇంటి వారసుడనే నానమ్మ తాతయ్య వాళ్ళు ఎప్పుడూ అనుకుంటారు, అలాంటిది వాడు ఇంత పని చేశాడు అంటే వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది అనగానే, అవునండి మీరన్నది బాగానే ఉంది, కానీ నేను చేసింది ఏమి తప్పు కాదే, అసలు దోషిని అసలు తప్పు చేసిన వ్యక్తిని ఇంట్లో వదిలిపెట్టేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, అప్పుడు తాతయ్య నానమ్మ వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోవాలి కదా మీరైనా అనగానే, నేనంటే వెళ్ళి ఏదో రకంగా నేను కాదు అని చెప్పి ప్రూవ్ చేసుకొని మొత్తానికి ఈ విషయం బయటికి రానివ్వకుండా చెయ్యాలనుకున్నాను అని చెప్పి అంటాడు. అవునండి మీరైతే బాగా ఆలోచిస్తారు, నాకంత తెలివితేటలు లేవు కాబట్టి నేను అందరి ముందు బట్టబయలు చేశాను అని చెప్పి కావ్య అయితే అంటుంది. ఇక ఈ రకంగా ఇంట్లో అయితే మొత్తానికైతే రాహుల్ అరెస్ట్ అవడం వల్ల రాజ్ ఇక వేరే వేరే రకంగా ఆలోచించడం మొదలు పెడతాడు. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి కొడుకు అరెస్ట్ కారణం వల్ల చాలా బాధపడిపోతూ నా కొడుకుని ఏదో ఒక రకం చేసి ఎమోషనల్గా నాన్న వాళ్ళ దగ్గర బాధపడి మొత్తానికి రాహుల్ని ఇడిపించమని అడుగుతాను అని చెప్పి రూమ్లోకి వెళ్తుంది. ఇక అక్కడ సీతారామయ్య, ఇందిరాదేవి ఇద్దరు కూడా పక్కపక్కనే కూర్చోవడం చూసి, నాన్న మీ మొహం చూడాలంటేనే ఒక రకంగా ఉంది నాన్న అనగానే, అయినా వచ్చావుగా ఏంటో చెప్పు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అది కాదమ్మా, రాహుల్ని ఎంతైనా ఈ ఇంటి నా కొడుకు, అలాంటప్పుడు వాడు ఇక జైల్లో ఉన్నాడు, వాడిని ఇడిపించాలని కోరుకుంటున్నాను, ఎంతైనా తల్లి పేగు కదమ్మా అని చెప్పి ఇక రుద్రాణి నాటకం మొదలు పెడుతుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, చాలు ఆపు, చాలా ఎక్కువ చేస్తున్నావు, ఈ మధ్య కాలంలో ఏంటబ్బా సైలెంట్గా ఉంది ఇల్లు అనుకున్నాను, మళ్ళా మొదలు పెట్టేశారనమాట. నీ కొడుక్కి నువ్వు పెంచే పెంపకం ఎలాంటి పెంపకమో అర్థమైపోయింది. వాడు నిజానికి ఇంత పని చేసి ఇంట్లో దర్జాగా తిరుగుతూ నా మనవడైన రాజు మీదకి అంత పెద్ద నింద వేయాలనుకున్నాడు. వాడు చేసిన తప్పు చిన్న తప్పు కాదు, చాలా పెద్ద తప్పు. అయినా కూడా క్షమించేదాన్నేమో, కానీ ఇంటి మనవడి మీద నింద వేసి అందరి ముందు రాజుని అరెస్ట్ చేసి తీసుకుని పోలీసులు వెళ్ళిపోతున్నా కూడా కనీసం కొంచెం కూడా చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు నీ తల్లి కొడుకులకి. నువ్వు కూడా తగుదునమ్మా అని చెప్పి రాజు మీద నింద మోపావు. ఇప్పుడేమో వచ్చి నీ కొడుకు నీ కన్న తల్లి పేగు అని చెప్పి కబుర్లు చెప్తున్నావు. రాహుల్ని ఇడిపించడం అస్సలు కుదరదు, వాడు తప్పు చేశాడు, శిక్ష అనుభవించాలి అని చెప్పి సీతారామయ్య, ఇందిరాదేవి ఇద్దరు కూడా ఇక కాస్త గడ్డి పెట్టి పంపిస్తారు రుద్రానికి. రుద్రాణి ఇక వెంటనే ఇక బయటికి వస్తుంది. ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇక ఖచ్చితంగా రాజ్ అయితేనే సమానంగా ఆలోచిస్తాడు. ఈ ఇంట్లో అందరికంటే రాజ్కే బాగా ఈ ఇంటి సమస్యల గురించి బాగా పోరాడే గుణం ఉంది. కాబట్టి నా కొడుకు గురించి రాజ్ దగ్గరే విన్నవించుకుంటాను అని చెప్పి ఇక హాల్లో అందరి ముందు రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్, నేను ఏదో ఒకటి తెలుసో తెలియకో నోరు జారాను, నా కొడుకుని విడిపించి రాజ్, నా కొడుకు తప్పు చేశాడో ఒప్పు చేశాడో వాడికి బెయిల్ ఇచ్చినాక తెలుస్తుంది. నిజంగా వాడు తప్పు చేస్తే నాకు నేనే వాడిని శిక్ష పడాలని కోరుకుంటాను. కానీ వాడు ఇంకా తప్పు చేశానని ప్రూవ్ అవ్వలేదు. వాడు అమాయకుడు, వాడిని కావాలని ఎవరైనా ట్రాప్ చేశారేమో, బలవంతంగా ఆ బంగారాన్ని వాడు పేరు మీద నుంచి ట్రాన్స్ఫర్ అయ్యేలాగా సంతకం చేయించుకున్నారేమో. దయచేసి నా మాట వినండి, నా కొడుకుకి బెయిల్ ఇప్పించండి రాజ్ అని చెప్పి ఇక బాగా బ్రతిమలాడుతుంది రుద్రాణి అయితే. ఇక వెంటనే రాజ్ అయితే ఇక మెత్తపడి వెళ్దాం అనే లోపలే రుద్రాణి రుద్రాణి అని చెప్పి గట్టిగా అరుస్తూ వస్తుంది అపర్ణ. ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది రుద్రాణి. ఏం మాట్లాడుతున్నావు? నిన్న నువ్వు పోలీసులు వచ్చినప్పుడు నీ కొడుకు చాలా ఉత్తముడని చాలా మంచివాడని సర్టిఫికెట్ ఇస్తున్నావు. నా కొడుకు గురించి నాకు తెలీదా? నా కొడుకు మీద చాలా పెద్ద నింద మోపావు. ఇప్పుడు మళ్ళా అదే నోరుతో ఏ మొహం పెట్టుకొని రాజుని అడుగుతున్నావు? నీ కొడుకు చేసిందేమీ చిన్న తప్పు కాదు.
ఈ ఇంటికి సంబంధించిన పరువు ప్రతిష్టలో చాలా చండాలమైన పని చేశాడు. అందుకే దానికి తగ్గ ప్రతిఫలం అనుభవించాలి. అనుభవించినాకే వాడికి బుద్ధొస్తుంది అనగానే వెంటనే స్వప్న అప్పుడే వస్తుంది. నిజానికి నీకంటే ఎక్కువ స్వప్నకే బాధ ఉండాలి. ఎందుకంటే కట్టుకున్న భార్య కంటే ఎక్కువ ఎక్కువ బాధ ఎవరికి ఉండదు. రేపొద్దున్న డెలివరీ అయ్యే టయానికి రాహుల్ ఇలాగే తప్పుడు దారుల్లో వెళ్తూ తప్పుడు పనులు చేస్తూ అరెస్ట్ అవుతూ ఉంటే వాడి కడుపులో ఉన్న బిడ్డ మీదకే ప్రభావం చూపిస్తుంది. అయినా కూడా స్వప్న మారాలని ఖచ్చితంగా ఇక జైలుకి వెళ్ళాలని కోరుకుంటుంది. నువ్వు కూడా అలాగే కోరుకుంటే నీ కొడుకు భవిష్యత్తుకే చాలా మంచిది. లేదంటే వాడికి అలవాటైపోతుంది. ఇదొక అలవాటు కాస్త వ్యసనం అయిపోయి ఇంటిని ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా బయటికి స్మగ్లింగ్ చేస్తాడు. అంత వరస్ట్గా బిహేవ్ చేశాడు వాడు. కాబట్టి వాణ్ణి ఇడిపించడం కుదరదు. రాజు దగ్గరికి వెళ్ళే బదులు నువ్వు ఇక వాడి మొహం చూడ్డానికి జైలుకు వెళ్ళు, అంతే తప్పించి మేమైతే చేసేదేమీ లేదు అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేస్తుంది అపర్ణ. ఇక ఇంతలో ఇలాగే కొట్టలాట్లాడుకుంటూ ఉంటారు ఇంట్లో అంతా కూడా. ఒక్కసారిగా ఇక చూసి గుమ్మం ముందున్న రాహుల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇక ఫాస్ట్గా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు రాహుల్. ఒక్కసారిగా రుద్రాణి ఆశ్చర్యపోతుంది. ఏంటి రాహులేనా? రాహులే, ఒరే రాహుల్ అని చెప్పి ఇక ఫాస్ట్గా వెళ్తూ ఉంటే మమ్మీ అని చెప్పి ఇక వెంటనే లోపలికి వస్తాడు. ఏంటి జైలు నుంచి తప్పించుకొని వచ్చావా? నీకు అసలు బుద్ధే లేదు. పోలీస్ జీబులో వెళ్ళి పోలీసులకి లొంగిపోయింది కాకుండా మళ్ళీ అక్కడి నుంచి పారిపోయి వస్తావా అని చెప్పి స్వప్న అంటుంది. షడప్ స్వప్న, అసలు నిన్ను అనగానే ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి స్వప్న అనగానే ఆగు, నిజానికి నేనేమీ తప్పించుకొని రావట్లేదు, నేనే తప్పు చేయలేదని పోలీసులు నిరూపణ చేసే నన్ను పంపించారు అని చెప్పి షాక్ ఇస్తాడు. అందరూ ఆశ్చర్యపోతాడు. అవును మమ్మీ, నిజానికి నేను ఏ తప్పు చేయలేదని మీరు ఎంత చెప్పినా మీరు నమ్మలేదు. కానీ ఇక పోలీస్ స్టేషన్లో లాయర్ గారు వచ్చి నేను ఏ తప్పు చేయలేదని నాకు బెయిల్ ఇప్పించారు. అది కూడా మన కంపెనీ తరఫు ఎప్పటి నుంచో నమ్మకంగా ఉన్న ఇద్దరు ఉన్నారు కదా మేనేజర్లు, వాళ్ళిద్దరి తరఫున నాకు సారీ అడిగి మరీ ఇక నాకు బెయిల్ ఇప్పించారు. ఇంట్లో మీరు అందరూ కూడా నన్ను అనవసరంగా తిట్టారు. కానీ నాకు ఇంట్లో వాళ్ళ మీద ఎవరి మీద కోపం లేదు. కానీ కావ్య కావాలని నన్ను ఇలా ఇరికించింది అని చెప్పి కావ్య మీద నిందలు వేస్తూ ఉంటాడు రాహుల్. అయితే ఏం మాట్లాడుతున్నావు? నిన్ను ఇరికించడం ఏంటి? ఆ ఫైల్లో నువ్వు చేసుకున్న అగ్రిమెంట్ పేపర్లు, నువ్వు చేసినవన్నీ విషయాలు A to Z మొత్తం ఉన్నాయి కాబట్టే కదా నిన్ను పోలీసులు అరెస్ట్ చేసింది. నువ్వు పూర్తిగా నువ్వేమీ పోలీస్ స్టేషన్లో నుంచి వచ్చేలేదు, కేవలం బెయిల్ నుంచి వచ్చావు. కాబట్టి ఇంకా నింద అనేది నీ మీదే ఉంది. అది నింద కాదని చెప్పి నిరూపణ చేసుకోవాలంటే కోర్టుకు వెళ్ళాలి. అంతేగాని ఇక్కడికిక్కడే నీదేదో నువ్వేదో పరిష్కారం మార్గం వెతుక్కున్నట్టుగా ఫీల్ అవ్వద్దు. నువ్వు తప్పు చేసావు కాబట్టే నిన్ను పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా ఇక రాజైతే చాలు ఆపు కళావతి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఆ మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఎందుకని ఇంట్లో రకరకాలుగా రకరకాల గొడవలు, వాడు వచ్చాడు కదా, వాడు ఏ తప్పు చేయలేదని బెయిల్ కూడా వచ్చింది కాబట్టి వాడి మీద నిందలు వేయటం ఆపు. ఈ ఇంట్లో జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని గురించి నీకు అనవసరం, ఇక అందరూ ప్రశాంతంగా ఉంటే మంచిది అని చెప్పి రాజు అయితే ఇక అక్కడి నుంచి సీరియస్గా లోపలికి వెళ్ళిపోతాడు. కావ్య కూడా ఫీల్ అవుతుంది. ఇక రుద్రాణి అయితే సంబరపడిపోతూ, ఒరే రాహుల్ ఏంట్రా నిజంగా నిన్ను ఇక బెయిల్ మీద పంపించారా అని చెప్పి ఇక రూమ్లో అడుగుతూ ఉంటే, అవును మమ్మీ బెయిల్ మీదే వచ్చాను అనగానే చంప చెల్లుమని వాయిస్తుంది రుద్రాణి. ఏంటి మామ్, అసలే నేను ఇప్పుడే ఇక పోలీస్ స్టేషన్ నుండి వచ్చాను, కనీసం కొడుకని కనికారం లేకుండా చంప మీద కొడతావా అని చెప్పి ఇక రాహుల్ అనగానే, నిన్ను చంప మీద కాదురా, నిన్ను ఏం చేసినా కూడా పాపం ఉండదు. నీకు నేను ఏం చెప్పాను, నువ్వు ఎండి పొజిషన్లో ఉన్నావు కాబట్టి అక్కడ ఉన్నంతకాలం ఇక ఏదో ఒక రకంగా ఇక ఆఫీస్ కంపెనీ బాధ్యతలు నీ చేతిలో నుంచి బయటకు వెళ్ళకూడదని పదే పదే చెప్తే ఒక్క నిమిషంలోనే తలకిందులు అయ్యేలాగా చేసావు కదరా రాస్కెల్. అనవసరంగా నీ బుద్ధి పోనిచ్చుకోలేదు. బంగారం లాంటి కంపెనీని స్మగ్లింగ్ చేసి ఇక రోల్డ్ గోల్డ్ బంగారాన్ని ఎందుకురా తెప్పించావు? ఆ విషయంలో నువ్వు దొరికిపోతావని నీకు అనిపించలేదా? ఆ మహా ఇక అసలే కంత్రి ఆ కావ్య ఖచ్చితంగా ఈ విషయంలో నీ మీద ఒక కన్నేసుంచింది. అది కూడా మర్చిపోయి రెచ్చిపోయి ఇదిగో ఇలా అందరి ముందు దొరికిపోయావు నిన్ను అని చెప్పనగానే, ఆగు మమ్మీ ఆగు, నేను చేసింది మన మంచి కోసమే మమ్మీ. ఎంతసేపు వీళ్ళు మన ఇద్దరినీ కూడా బయట వాళ్ళ కిందే చూస్తారు. డబ్బు మొత్తం కూడా రాజ్ చేతిలోనే ఉంటుంది. ఈ కంపెనీ బాధ్యతలన్నీ కూడా రాజే ఎండి. అలాంటప్పుడు ఏదో నాకు నామమాత్రంగా ఇచ్చారు కానీ నేనే ఎండి లాగా ఎలా ఫీల్ అవుతాను? అయినా ఎప్పుడు ఊడిపోతుందో తెలియని ఈ కుర్చీ గురించి, ఈ పరువు ప్రతిష్ట గురించి ఎందుకు ఆలోచిస్తాను? అందుకే నేను ఆ గోల్డ్ ఇక ఆ నకిలీ గోల్డ్ వ్యాపారం చేయాలనుకున్నాను. మొత్తానికి ఆ కావ్య మొత్తానికి ఇక అందరి ముందు నా విషయం బయట పెట్టింది ఆ కావ్యని అని చెప్పి అంటూ ఉంటే, ఒరే రాహుల్, ఆ కావ్యని అని చెప్పి నువ్వు అనుకునే కంటే నిజానికి ఈరోజు నువ్వు బయటకు వచ్చావు కాబట్టి ఎంతో కొంత సంతోషమే. కానీ ఆ కావ్య చెప్పినట్టు కోర్టులో కేసు వరకు నీ విషయంలో ఇక జడ్జి గారు తీర్పు ఇచ్చే వరకు నువ్వు నిందితుడివే కదరా, మరి ఈ విషయం గురించి ఏం ఆలోచించావు అనగానే, మమ్మీ ఈ విషయంలో నువ్వు టెన్షన్ తీసుకోవద్దు. ఆల్రెడీ నేను కంపెనీలో ఉన్న డబ్బుని చాలా వరకు నా అకౌంట్లో వేసుకున్నాను. ఇప్పుడు నా దగ్గర చాలా కోట్లే ఉన్నాయి. ఇక ఎవరికో ఒకరికి నా విషయంలో నా కేసుని వాడి మీదకి వేసుకొని నాకు పడే శిక్ష వాడికి పడుతుంది అంతే. ఈ విషయంలో నువ్వు హ్యాపీగా రిలాక్స్ అయిపో. నేను మాత్రం ఇక నన్నే పోలీస్ స్టేషన్కి పంపించి నన్నే జైలుకు పంపించాలని చూసిన ఆ స్వప్నతో కాపురం చేయను. ఇక నాకు అది అవసరం లేదు. కాబట్టి దాన్ని ముందు ఇంట్లో నుంచి పంపించేయాలి. అప్పుడే నాకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది అని చెప్పి ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు రాహుల్ అయితే. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే ఇక సీతారామయ్య, ఇందిరాదేవి అందరినీ కూడా హాల్లోకి రమ్మని కబురు పెట్టిస్తారు. అందరూ కూడా హాల్లో సమావేశం అవుతారు. ఇక సీతారామయ్య అయితే రాజుని దగ్గరకు పిలిచి, ఒరే రాజ్, ఈరోజు జరిగిన విషయాలన్నీ కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను. నిజానికి ఈ ఇంట్లో చాలా అగౌరవంగా పోలీసులు రావటం, కళ్యాణ్ని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళడం, తర్వాత కళ్యాణ్ జీవితానికి డైవర్స్ అవ్వటం, ఇప్పుడేమో ఇక ఇంటికి మరొకసారి పోలీసులు రావటం, ఇదంతా కూడా ఆలోచిస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఒకప్పుడు దుగ్గిరాల కుటుంబంలోకి అడుగు పెట్టాలంటేనే ఆలోచించే పోలీసు వాళ్ళు ఇప్పుడు తదేకంగా ఇంటి నడు ఒడ్డులోనే నుంచుంటున్నారు. కాబట్టి ఇదంతా కూడా జరగడానికి ఎంతో కొంత నేనే కారణం. కాబట్టి ఈ విషయంలో నేనే మళ్ళా నా నిర్ణయాన్ని మార్చుకున్నాను అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా రాజ్కి అర్థం కాదు. కావ్య అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే, ఓ రాజ్, ఈరోజు ఇక కళ్యాణ్ విషయంలో నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. కళ్యాణ్ వచ్చేంతవరకు నువ్వు ఇక కంపెనీ బాధ్యతలు తీసుకోకూడదని. కానీ అది కరెక్ట్ కాదని నాకు ఇప్పుడే అర్థమైంది. రాహుల్ కంపెనీ బాధ్యతలు తీసుకోవడం వల్ల ఎంత ఘోరం జరిగిందో కళ్ళారా చూసినా కూడా ఇంకా వాడి చేతిలోనే ఇక పెడితే అంతకంటే తప్పు ఇంకొకటి ఉండదు. కాబట్టి ఈ రోజు నుంచి నువ్వే ఎండీగా నీ కంపెనీ బాధ్యతలు నువ్వు తీసుకొని నువ్వు రోజు ఆఫీస్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను అని చెప్పి సీతారామయ్య అంటాడు. అంతే, ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి, ఏంటి మావయ్య గారు మీరే తీసుకున్న నిర్ణయం మీరే వెనక్కి తీసుకోవడం ఏంటి? నా కొడుకు వచ్చే వరకు రాజు వెళ్ళకూడదని అనుకున్నాం కదా, ఇప్పుడేంటి? నాకు ఈ విషయంలో నాకు అస్సలు ఇష్టం లేదు. నా కొడుకు పేదరిక కుటుంబంలో పుట్టి పెరిగినట్టు వాడు పేదరికం అనుభవిస్తుంటే రాజు మాత్రం సంతోషంగా కంపెనీ బాధ్యతలు తీసుకోవడంలో నేను అస్సలు ఒప్పుకోను. నా కొడుకు తిరిగి వచ్చే వరకు ఈ కుటుంబంలో రాజు అయితే కంపెనీకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అందరి ముందు చాలా గట్టిగా మాట్లాడుతుంది ధాన్యలక్ష్మి. వాడి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు వాడు ఈ ఇంటికి రానని వాడు మాట ఇచ్చి మరీ వెళ్ళాడు. కాబట్టి వాడు ఎప్పటికి వస్తాడో అప్పటి వరకు కంపెనీని అలాగనే వదిలేలేం కదమ్మా, అందుకే రాజ్ ఇక కంపెనీ బాధ్యతలు తీసుకోవాలి అనగానే ఇక వెంటనే రుద్రాణి, అయ్యో నాన్నగారు మీరన్నట్టు కళ్యాణ్ ఎప్పుడు పెద్దవాడు అవ్వాలి, ఎప్పుడు ఇంటికి రావాలి? అసలు కళ్యాణ్కి జరిగిన విషయంలో ఈ కావ్య ఇంట్లో ఎవరికైనా చెప్తుందా పెడుతుందా? ఈ కావ్య చాలా కుట్ర చేసింది. నిజానికి కళ్యాణ్ని ఈ ఇంటికి పూర్తిగా శాశ్వతంగా దూరం చేసింది.
కళ్యాణ్ ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నాడో ఒక్క కావ్యకే తెలుసు. కానీ ఎవ్వరి దగ్గర కూడా ఆ విషయం చెప్పలేదు. ఈ కావ్య మాటలు విని ఆ దానిలక్ష్మి ఇప్పటి వరకు కూడా నా కొడుకు ఏదో ఒక రోజు వస్తాడని అనుకుంటుంది. కానీ శాశ్వతంగా రానట్టుగా ఇక చేసింది ఈ కావ్య అనగానే కావ్యకి అర్థం కాదు. రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటకి సమాధానం చెప్పి తీరాలి. ఎందుకు మాట్లాడుతున్నారు? నేనెందుకు కళ్యాణ్ విషయంలో అందరికీ తెలియని విషయం ఏం దాచాను అని చెప్పి అనగానే ఆటో వేస్తున్నట్టు కళ్యాణ్ విషయం నువ్వు అందరికీ చెప్పావా? కళ్యాణ్ ఇప్పటికీ చాలా బాధపడుతున్నాడు. తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, చివరి ఆఖరికి ఒక పూట గడవడం కూడా కష్టంగా ఉన్న కళ్యాణ్ విషయంలో నీకంతా తెలుసు కూడా, ఆటో వాడు డ్రైవ్ చేస్తున్నట్టు కూడా నీకు తెలుసు కూడా, ఇదంతా కూడా ఇంట్లో ఎవరికైనా చెప్పావా? అంతెందుకు, ఈ ఇంట్లో నీ భర్త అయిన రాజుకి చెప్పావా? లేదంటే నా కోడలు బంగారం అని మారిపోయిన మా అపర్ణ వదినకేమైనా చెప్పావా? ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే ఖచ్చితంగా కళ్యాణ్ ఇంటికి వస్తే నీ భర్త ఖచ్చితంగా నీ భర్తతో వాటా పలుకుతాడని కళ్యాణ్ని ఇంటికి రానివ్వకుండా శాశ్వతంగా దూరం పెట్టావు. అలాగే ఇంకాస్త ముందుకు వచ్చి రాహుల్ని ఆఫీస్లోంచి బయటికి రావాలి అంటే ఆఫీస్లో రాహుల్ తప్పు చేశాడని అందరికీ ప్రూవ్ అవ్వాలని ఆఫీస్లో నీ కంట్రోల్లో శృతిని పెట్టుకున్నావు. ఆ శృతి నీ దగ్గర డబ్బుకు లొంగిపోయి రాహుల్ మీద తప్పుడు ఆరోపణలు చేసినట్టు ఒక ఫైల్ని తయారు చేసింది. ఇదంతా కూడా నాకు తెలియదు అనుకుంటున్నావా? కావాలంటే కళ్యాణ్ని నువ్వు ఫోన్ చేయి రాజ్, కళ్యాణ్ ఏం చేస్తున్నాడో నీకే అర్థమవుతుంది. ఆడు ఆటోలో ఈవిడ గారిని ఎక్కించుకొని ఈవిడ గారు బిచ్చగాడిని వేసినట్టుగా డబ్బులు పెట్టడం నా కల్లారా చూశాను. ఏ నిజమా కాదా చెప్పు అని చెప్పి అందరి ముందు కావ్యని నిలదీస్తుంది రుద్రాణి. ఏం మాట్లాడుతున్నారు? మా చెల్లికి కళ్యాణ్ విషయం ఎందుకు తెలుస్తుంది? అయినా మీరు ఏ కావాలని కింద మీద మీద కింద వేసి కావాలని నీ కొడుకుని కాపాడుకోవాలని చూస్తున్నావని అర్థమవుతుంది. మా చెల్లి విషయంలో తప్పు మాట్లాడితే అస్సలు ఊరుకోను అనగానే నువ్వు ఆగు స్వప్న అని చెప్పి ఇక దానిలక్ష్మి వస్తుంది ముందుకి. ఏంటి రుద్రాణి చెప్పిన విషయం నిజమా కావ్య అని చెప్పి అడుగుతుంది. అది చిన్నత్తయ్య అసలు ఏం జరిగిందంటే అనగానే అదంతా పక్కన పెట్టు, నా కొడుకు ఆటో డ్రైవింగ్ చేస్తూ నా కొడుకు ఆటోలో నువ్వు వచ్చి వాడి చేతిలో డబ్బులు పెట్టావా లేదా చెప్పు అనగానే ఏంటి నా కోడల్ని దబాయిస్తున్నావు దానిలక్ష్మి? నా కోడలు ఏ విషయం జరిగినా ఇంట్లో ఖచ్చితంగా చెప్తుంది. కళ్యాణ్ విషయంలో అస్సలు దాచిపెట్టే అవసరమే లేదు కావ్యకి. నువ్వెందుకు ఆ రకంగా నా కూతురు నా కోడల్ని దబాయిస్తున్నావు? చెప్పు కావ్య, నిజమే చెప్పు, నీకేమీ తెలియదు కదా. వాడంత దుస్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఇంట్లో నాకు కానీ రాజుకు కానీ ఎవరో ఒకరి దగ్గర చెప్తావు అనగానే వెంటనే తలదించుకుంటుంది కావ్య. ఒక్కసారిగా ఏంటి కావ్య, ఏమైంది చెప్పు అనగానే, నిజమే చిన్నత్తయ్య చెప్పింది కరెక్టే, రుద్రాణి గారు అన్నది కరెక్టే, కానీ కవిగారి విషయంలో నేను ఎందుకు చెప్పలేదంటే కవిగారు ఎదగాలని కోరుకుంటున్నాను కాబట్టి ఆ విషయం ఇంట్లో అందరికీ తెలిసి అందరూ బాధపడతారని నేను ఎవరికి ఏమీ చెప్పలేదు. నిజానికి కవిగారు ఆటో డ్రైవ్ చేస్తున్నారు అని చెప్పి అంటుంది. అంతే, ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరూ రెచ్చిపోతారు. ముఖ్యంగా ధాన్యలక్ష్మి అయితే చాలు, ఇంకా నీ గురించి నాకు తెలిసిన నిర్వాకాలన్నీ నిజమే అవుతున్నాయి. ఈరోజు రుద్రాణి కొడుకు తప్పు చేశాడని అందరి ముందు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టించిన ఆడదానివి నువ్వు. ఇప్పుడేమో నా కొడుకు కటిక పేదరికంలో ఉంటే ఈ విషయం కూడా కడుపులోనే పెట్టుకొని ఎవరికీ చెప్పకుండా నీకు భర్తని మాత్రం ఇక ఎండీని చెయ్యాలని పాకులాడుతున్నావు. చూశారుగా ఈ కావ్య నిర్వాకం. నా కొడుకు ఏం పాపం చేశాడో. ఇదిగో ఈవిడ గారి మాటలు విని ఈవిడిని తల్లిలాగా అనుకొని చివరాఖరికి వాడు ఆటో డ్రైవింగ్ చేసే పరిస్థితికి వచ్చాడు. ఆ అప్పు నష్టజాతకురాల్ని పెళ్లి చేసుకొని వాడు కష్టాలు పడుతున్నాడు. ఇదంతా కూడా ఈవిడ గారి నిర్వాకమే. నా కొడుకు వచ్చే వరకు రాజు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. నా కొడుకు విషయంలో అందరూ కలిసి అన్యాయం చేస్తున్నారు. నా కొడుకు అమాయకుడు, వాడు ఆటో మీద డ్రైవింగ్ చేసుకుంటూ జీవితాంతం ఇంత పెద్ద వారసుడైనా, ఇంత పెద్ద దుగ్గిరాల కుటుంబానికి వారసుడైన నా కొడుకు ఆటో డ్రైవర్గా తిరగడం అనేది నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నా బాధ విషయంలో మీరందరికీ ఏమీ అవసరం లేదు. ఎంతసేపు ఇక రాజ్ బాగుండాలి, ఇక రాజ్ కావ్య ఇద్దరు బాగుండాలి తప్పించి నా కొడుకు ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి ధాన్యలక్ష్మి పెద్ద గొడవ పెడుతుంది ఇంట్లో అయితే. చూడండి చిన్నత్తయ్య, కళ్యాణ్ ఇప్పుడిప్పుడే మనిషిగా మారుతూ ఇక ఆయన కాళ్ళ మీద ఆయన బ్రతకాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఆటో ప్రస్తుతానికి డ్రైవ్ చేయొచ్చు, కానీ ఆ తర్వాత చాలా పై స్థానానికి వెళ్తాడు, అప్పుడు మీరే గర్వపడతారు అనగానే, చాలు ఊరుకో, నువ్వు చెప్పిన ప్రతి మాటలు గంగిరెద్దులాగా వినడానికి నేనేమి నా కొడుకులాగా కాదు, నాకు నీ గురించి మొత్తం తెలిసిపోయింది, నువ్వు చాలా డేంజరస్ ఫెలోవి. ఎందుకంటే మెల్లమెల్లగా నా కొడుకుని తల్లిలాగా అన్ని మాటల్లోనూ అర్థం చేసేలాగా చేసి చివరాఖరికి నా కొడుకు ఆటో నడుపుకుంటూ అడుక్కు తినేవాళ్లాగా ఎవరు పడితే వాళ్ళు ఆటో ఎక్కి డబ్బులు ఇస్తుంటే తీసుకొని వాడు ఒక పూట గడుపుకుంటున్నాడు అంటేనే అర్థమవుతుంది నువ్వు వాడిని ఎంత ఇదిగా మార్చేశావా అని. అంతా నువ్వే చేసావు. నువ్వంటూ గట్టిగా మాట్లాడితే వాడు ఇంట్లో ఉంటాడు, కానీ ఇంట్లో ఉండడానికి లేకుండా చేసేసావు. ఇప్పుడేమో రాహుల్ విషయంలో ఫైల్లో శృతి ద్వారా ఏదో మతలబు చేసి రాహుల్ కూడా సైడ్ చేయిస్తున్నావు. నీ గురించి ఇంట్లో వాళ్ళెవ్వరికీ అర్థం కాకపోయినా నాకు మాత్రం బాగానే అర్థమైంది అని చెప్పి ఇక చాలా గట్టిగా దబాయిస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే.
దీని ప్రకారం రాహుల్ కూడా ఏ తప్పు చేయకపోయినా కావాలని నువ్వే ఏదో కుట్ర చేయించావు ఆ శృతితో కలిపి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక స్వప్న, ఆగండి, నా చెల్లెల గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా అస్సలు ఊరుకోను. మీ అందరికంటే ఎక్కువ నష్టం నాకే. రాహుల్ నిజంగా తప్పు చేయకుండా తప్పు చేశాడని ముద్ర వేస్తే నేను అస్సలు ఊరుకోను. నా సంగతి మీ అందరికీ తెలుసు. కానీ ఈ రాహుల్ ఇక దొంగ బంగారం అమ్మటమే కాదు, తను ఒక ఫేక్గా ఒక బినామీని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ బినామీకి ఇక ఈయన తరపు నుంచి మన కంపెనీలో ఉన్న డబ్బును మొత్తం తోడేసుకుంటున్నాడు. కావాలంటే ఇవి చూడండి అని చెప్పి ఇక రాహుల్తో పాటు బినామీ అయినా ఇక ఆయన ఫైల్ని ఇక తీసుకొని అందరి ముందు చూపిస్తుంది. అది చూసిన రాజ్ ఇక కుటుంబ సభ్యులు అందరూ కూడా షాక్ అయిపోతారు. ఈ డబ్బంతా కూడా తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ పెడుతున్నాడు. ఎప్పటికప్పుడు లెక్కలు మార్చేస్తున్నాడు. నిజం చెప్పాలంటే ఏదో ఒక రోజు తల్లిని తీసుకొని ఈ ఊరే వదిలి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. డబ్బులంతా కూడా తీసుకొని కంపెనీని దివాలా తీసేలాగా చేస్తున్నాడు. ఇదంతా కూడా మీకు అర్థం కాదు. నిజానికి నేను కావ్య ఇద్దరం కూడా రాహుల్ విషయంలో ఒక కన్నేసి ఉంచాం కాబట్టే ఈరోజు రాహుల్ బండారం బయట పెట్టగలిగాం. చూడండి రాజ్, నిజానికి నా చెల్లెలు ఏ తప్పు చేయట్లేదు. ఈ కుటుంబ పరువు ప్రతిష్టల గురించి ఆలోచించి ఇదిగో ఈ రకంగా కష్టపడి ఆ ఫైల్ని సంపాదించింది. ఇందులో చూస్తే మీకే అర్థమవుతుంది అని ఇక మొత్తానికైతే రాహుల్ ఏ డబ్బునైతే దోచుకొని బినామీ అకౌంట్లో వేశాడో ఆ డబ్బులన్నీ కూడా కుటుంబం అంతా చూసి దెబ్బకి షాక్ తింటారు. అప్పుడు దానిలక్ష్మి కూడా దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది. చూసావా పిన్ని, నువ్వు ఇప్పటి వరకు చాలా మాటలే మాట్లాడావు. నా భార్య ఏ తప్పు చేయలేదు. ఈ కుటుంబాన్ని పూర్తిగా దివాలా తీసే పరిస్థితికి ఏర్పాటు చేశాడు ఇదిగో ఈ రాహుల్ గాడు. కళ్యాణ్ని ఆటో వేసిన సంగతి కావ్యకి తెలిసినా తెలియపోయినా రేపటి రోజు వాడు పై లెవెల్కి వచ్చినాకే నీకు అర్థమవుతుంది కావ్య విషయం. కానీ ఈరోజు ఈ రాహుల్ విషయంలో కావ్య కుట్ర చేసిందని అంటున్నారు చూసారా, అది నాకు ఎక్కువగా బాధని కల్పిస్తుంది. ఏంట్రా నువ్వు ఏ తప్పు చేయలేదా? పోలీసులు నిన్ను ఊరికినే అరెస్ట్ చేశారా? మరి ఈ డబ్బంతా నువ్వు బినామీగా ఒకరి అకౌంట్లోకి ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తున్నావు చెప్పు అని చెప్పి అందరి ముందు రాజ్ ఇక చాలా కోపంతో ఇక రాహుల్ చంప చెల్లు మనిపిస్తాడు. అంతే, ఇక దానిలక్ష్మి ఇక అపర్ణ ఇద్దరు కూడా ఒక్కటైపోతారు. రుద్రాణి, నీ కొడుకు నువ్వు మర్యాదగా ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతారా, లేదంటే మీ ఇద్దరిని మేమే బలవంతంగా గెంటేయాలా? మీరు చేసిన పనికి గెంటేయకూడదు, మీ ఇద్దరిని పోలీసులకి అప్పచెప్పాలి. కానీ ఒకప్పుడు ఇప్పటికి నువ్వు ఈ ఇంటి ఆడపడుచుగా మేము ఎంతో నిన్ను గౌరవించాం కాబట్టి ఆ గౌరవం వల్ల నిన్ను ఏమీ అనలేకపోతున్నాం. మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని చెప్పి రాహుల్ని రుద్రాణిని ఇంటిలోంచి దుగ్గిరాల కుటుంబం అయితే పంపించేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
Episode.